ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు దుర్గాదేవి పూజలో భాగంగా తొమ్మిది మంది చిన్న వయసులో ఉన్న ఆడపిల్లల్ని దుర్గామాత స్వరూపంగా భావించి ఆడపిల్లల కాళ్ళుని ఆయన చేతులతో స్వయంగా కడిగి బొట్టు పెట్టి కొత్త వస్త్రాలు పెట్టి మెడలో దండ వేసి ఆయనే స్వయంగా భోజనం వడ్డించి వాళ్ళందరికీ హారతి ఇచ్చి గంట కొడుతూ, అసలు ఒక మాటలో చెప్పాలంటే మనం దేవతని దుర్గమ్మ తల్లిని ఎలా అయితే పూజిస్తామో అలాగే మన యోగి గారు చేశారు. నాకు ఈ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, ఎంతో చూడముచ్చటగా ఉంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా చేయడం గ్రేట్ అండి. ఇంకా చెప్పాలంటే ఇది మన సనాతన ధర్మ గొప్పతనం. ప్రపంచంలో ఒక సనాతన ధర్మంలో మాత్రమే మహిళల్ని దేవత స్వరూపంగా భావించి పూజిస్తారు. ఇది మన సంస్కృతి, ఇది మన సాంప్రదాయం. అలాగే నిజమైన హిందువు నికాసైన సనాతని ఇలానే చేస్తారు. గర్వంగా చెప్తున్నా అండి, యోగి ఆదిత్యనాథ్ గారు నిజమైన సనాతని. దేశానికి సేవ చేయాలని, దేశం కోసం ధర్మం కోసం అతి చిన్న వయసులో సన్యాసం తీసుకొని దేశం కోసం మాత్రమే జీవిస్తున్న గొప్ప వ్యక్తి మన యోగి ఆదిత్యనాథ్ గారు. జై శ్రీరామ్, జై హింద్.